ఇప్పటి వరకు మనం కిందటి వీడియోలలో కదలిక లేని ద్రవాలలో పీడనం ఎత్తు లోతులతో ఎలా మారుతుందో తెలుసుకున్నాము. ఈరోజు ఏదైనా ద్రవం కదలికలో ఉంటే పీడనం ఇంకా బలము లాంటివి ఎలా మారుతాయో తెలుసుకుందాము. ఒక గొట్టాన్ని అంటే పైప్ని గీస్తాను. ఒకవైపు లావుగా ఇంకోవైపు సన్నగా ఉండేలా వేస్తాను. ఇది ఒక కొన, ఇది ఇంకొక కొన. దీనిని ఏదైనా ద్రవంతో నింపుతాను. సన్నగా ఉన్న వైపు అడ్డుభాగపు వైశాల్యంను ఏఐ అనుకుందాము. అలాగే వెడల్పు వైపు అడ్డుభాగపు వైశాల్యంను ఏ నాట్ అనుకుందాము. ద్రవం ఏఐ నుండి ఏ నాట్కి ప్రవహిస్తుంది. పైప్లోకి ఏఐ నుండి ద్రవం లోపలికి ప్రవేశిస్తుంది. కావున అక్కడి వేగాన్ని విఐ అనుకుందాము. టీ సెకండ్ల తర్వాత ఎంత ద్రవం పైప్లోనికి ప్రవేశించింది? ఇది తెలుసుకోవాలంటే ఎంత దూరం ప్రవహించిందో చూడాలి. మనకి దూరం డి is equal to వేగం ఇంటూ సమయము అని తెలుసు. ఇక్కడ వేగంను వి అనుకున్నాం, కావున D is equal to V into T అని వ్రాస్తాను. కావున టీ సెకండ్ల తర్వాత ద్రవం పైప్ మొదట్లో ఉన్నది. కుడివైపుకు కొంత దూరం ప్రవహి ప్రవహిస్తుంది. ఎంత దూరం ప్రవహించింది? మనము పైప్ యొక్క వ్యాసము అంటే డయామీటర్లో ఎక్కువ మార్పు లేదనుకుందాము. అయితే ఈ దూరం విఐ ఇంటూ టీకి సమానము. కావున ఎంత పరిమాణపు నీరు ముందుకు ప్రవహించిందో చూద్దాము. దాని ఘన పరిమాణాన్ని క్యాపిటల్ విఐ అని వ్రాస్తాను. విఐ is equal to స్తూపం యొక్క అడ్డుభాగపు వైశాల్యం ఇంటూ ఆ స్తూపం యొక్క దూరం. దూరం వేగం విఐ ఇంటూ టీకి సమానము. కావున ఇన్పుట్ వాల్యూమ్ అంటే లోపలికి వెళ్ళే ఘన పరిమాణం V I is equal to A I into లోపలికి వెళ్ళే వేగం విఐ ఇంటూ టీ అని వ్రాయొచ్చు. ఈ పరిమాణం లోపలికి వచ్చినదైతే ద్రవాల ఘన పరిమాణం మారదు. కావున బయటకు వెళ్ళే ద్రవం యొక్క పరిమాణం కూడా అంతే ఉండాలి. కావున ఇది బయటకు వచ్చే ద్రవం యొక్క పరిమాణానికి సమానము.
దానిని క్యాపిటల్ వి నాట్ అని వ్రాస్తాను. ఇదంతా చేసేటప్పుడు మనము ఈ పైప్లో ఘర్షణ బలం, తరంగ శక్తులు లాంటి వేరే ఇతర బలాల బలాలు ద్రవం మీద పనిచేయటం లేదనుకుందాం. అలాగే ద్రవం యొక్క స్నిగ్ధత కూడా తక్కువే ఉండేలా తీసుకున్నాము. ఇలాంటి ప్రవాహాన్ని లామినార్ ప్రవాహం అని అంటాము. ఇప్పుడు మనం బయటకు వచ్చే ఘన పరిమాణాన్ని వి నాట్ని చూద్దాం. కుడివైపున ఒక పెద్ద స్తూపాన్ని గీస్తాను. టీ సెకండ్ల తర్వాత ఎంత ద్రవం బయటకు వచ్చింది దానిని బయటకు ఇలా రాస్తాను. ఇది క్యాపిటల్ వి నాట్ అని వ్రాద్దాము. ఇది వి నాట్ అంటే బయటకు వచ్చే ద్రవం యొక్క వేగం ఇంటూ సమయము టీకి సమానము. కావున V naught is equal to A naught into V naught into టీకి సమానము. లోపకి లోపలికి వచ్చే ద్రవం యొక్క ఘన పరిమాణము మరియు బయటకు వచ్చే ద్రవం యొక్క ఘన పరిమాణము రెండూ సమానము. కావున V I is equal to V naught. అలాగే ఎక్కువ ద్రవం లోపలికి వెళ్ళి తక్కువ ద్రవం బయటికి రావడం కానీ, తక్కువ ద్రవం లోపలికి వెళ్ళి ఎక్కువ ద్రవం బయటికి రావడం కానీ జరగదు. కావున A I into V I into T is equal to A naught into V naught into T అని వ్రాయవచ్చు. ఈ సమీకరణలో రెండు వైపులా ఉన్న టీని టీ ఒకటే కావున కొట్టేస్తాను. మనకి A I into V I is equal to A naught into V naught వస్తుంది. ఈ సమీకరణని ఈక్వేషన్ ఆఫ్ కంటిన్యూటీ అని అంటాము. ఘన పరిమాణము సెకండ్కు ఎంత అంటే దాని అర్థం ఏమిటి? ఎంత ఘన పరిమాణము లోనికి వెళ్తుందో అంతే ఘన పరిమాణము బయటకు వస్తుంది. కావున V I by T is equal to దీనిని ఫ్లక్స్ అని అంటాము. ఇది ఎంత ఘన పరిమాణము ఆ సమయంలో ఆ చోటు నుండి ప్రవహిస్తుందో తెలియజేస్తుంది. ఇది ఇంకా కంటిన్యూటీ సమీకరణలను రెండింటిని వాడి మనము కొత్తవి నేర్చుకుందాము. వి బై టీ, ఇది capital V is equal to flux. ఫ్లక్స్ని capital are అని వ్రాస్తాను. దాని ప్రమాణం మీటర్ క్యూబ్ పర్ సెకండ్. మనకి A I into V I is equal to A naught into V naught అన్నది కంటిన్యూటీ సమీకరణ అని, అది లామినార్ ప్రవాహము ఉన్నప్పుడే వర్తిస్తుందని తెలుసు. కావున వీటిని వాడి ఈ వ్యవస్థలో ఎంత శక్తి ఉంది అన్నది తెలుస్తుంది. ఇది వచ్చే వీడియోలో కొనసాగిద్దాం.